హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు కూడా సింపుల్ రెసిపీ స్టార్ట్ చేయబోతున్నా. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి మనకు ఇంట్లో ఉంటూనే ఉంటది. ఈ పచ్చి కొబ్బరితో కర్రీ చేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటది. చట్నీలు అందరికీ తెలిసింది, కర్రీ మాత్రం వెరైటీస్గా ఎలా చేయాలి అనేది ఈరోజు మనం చూడబోతున్నాం. మన ఛానల్లో ఇదివరకు ఒక రెండు ఈ పచ్చి కొబ్బరి రెసిపీస్ పోస్ట్ చేశానండి. ఒకటేమో రైస్ పులావ్ చేశాను, తర్వాత కర్రీ చేశాను, పచ్చళ్ళు ఉన్నాయి, కర్రీస్లో 2 వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ డిఫరెంట్గా ఈరోజు మనం చేసుకోబోతున్నాం. చాలా హెల్దీ అండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది చపాతీ, రైస్, పూరి ఇలా దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే హాఫ్ కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి సగం ముక్క అండి. ఒక నలుగురికి ముగ్గురికి ఈ కర్రీ సరిపోతుంది. పెసరపప్పు 1 కప్పు పెసరపప్పు ఒక 3 గంటలు నానబెట్టానండి చక్కగా. ఇప్పుడు ఇది కచ్చపచ్చగా నూరుకోవాలి, తర్వాత కొబ్బరి కూడా కచ్చపచ్చగా నూరుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకుంటున్నా అండి. దీంట్లో ఏం వేయాల్సిన పని లేదు, ప్లెయిన్గా మిక్సీ పట్టుకోవాలి. తురుముకున్నా పర్లేదండి, సన్నగా తురిమినా పర్లేదు, ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నా పర్లేదు. ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలి, ఎందుకంటే పేస్ట్ లాగా కావద్దు, కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. పర్ఫెక్ట్గా అయిందండి కొబ్బరి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పొడి పొడిగా కొంచెం రఫ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. లేతదైతే వద్దండి, లేతది సరిగా కాదు. లేతదైతే కంపల్సరీ తురుముకోవాలండి. ముదిరిన కొబ్బరి అయితే మనం మిక్సీలో వేస్తే వస్తుంది, లేతదనుకోండి పేస్ట్ లాగా అవుతుంది. కాబట్టి లేత కొబ్బరి ఉంటే మాత్రం ఖచ్చితంగా తురుమండి. ఇప్పుడు ఈ పప్పు ఇందులో వేస్తున్నా అండి. ఇదైతే రోట్లో దంపుకోవడం బెటర్ అండి, కొంచెం నలుగుతే సరిపోతుంది కచ్చపచ్చగా, కాబట్టి రోట్లో బెటర్. ఇది నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లో ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పడతానండి, లైట్గా పడతాను.
చూడండి, పర్ఫెక్ట్గా అయింది. ఒకవేళ మీకు డౌట్ వచ్చింది అనుకోండి, సగం మిక్సీలో వేయండి, సగం ఏమో పొడిగా ఉంచుకోండి, అలా అయినా పర్లేదు. ఇది కూడా ఇందులో వేసేస్తున్నా. సగం పప్పులు పప్పులుగా ఉండాలి, సగం ఏమో కచ్చపచ్చగా దంపుకోవాలి. కాబట్టి పర్ఫెక్ట్ ఏంటి అంటే రోట్లో వేసి దంపుకోవడం పప్పుని. అంతా కలిపేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. నేనైతే కాస్ట్ ఐరన్ది ప్యాన్ తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేద్దాం, మరి ఎక్కువ పట్టదు. ఆయిల్ ఎక్కువైనా ఈ కర్రీకి అస్సలు బాగుండదండి. ఆయిల్ కొంచెం చూసి వేసుకోండి. ఆయిల్ వేడైందండి, కొన్ని ఆవాలు వేస్తున్నాను. లైట్గా వేడైంది, మరి ఎక్కువ వేడగాలి. కొంచెం జీలకర్ర అండి. ఎప్పుడు కూడా నూనె మాడనివ్వద్దు, మాడక ముందే మనం పోపు దినుసులు వేసుకోవాలండి. నూనె మాడితే ఆరోగ్యానికి మంచిది కాదు, అలా అని చెప్పి వేడి కాకుండా వేసినా మంచిది కాదండి. ఆవాలు చిట్పట్లాడుతూ ఉన్నాయి. నేను ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి, వెల్లుల్లిపాయ ఇష్టం లేదనుకోండి స్కిప్ చేయండి. వెల్లుల్లిపాయ బదులు మీరు ఇంగువ వేసుకున్నా పర్లేదండి. కొంచెం ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే వేసుకోవాలి. పసుపు వేస్తున్నా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. తాలింపు అయ్యేంత వరకే స్టవ్ హైలో పెట్టుకోవాలి. తాలింపు రెడీ అయిందంటే మాత్రం స్టవ్ తగ్గించుకోవాలండి. చక్కగా ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు మగ్గాయండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి, ఈ పప్పు ఇందులో వేసేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకోవాలండి.
ఇప్పుడు కొంచెము ఫ్లేమ్ తగ్గించేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ అయితే హైలో పెట్టకండి, అంతా మాడిపోతుంది, తర్వాత క్రిస్పీగా అవుతుందండి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నామంటే మనకు తినడానికి అనుకూలంగా ఉంటది. లేదు అంటే పొడి పొడిగా మరీ రాళ్ళలాగా అయిపోతుంది. అలా గట్టిగా కావాలంటే మీరు కొంచెం హైలో పెట్టి చేసుకోండి. ఇదైతే నేను కొంచెం మీడియం మెత్తదనంలో ఉండాలని చెప్పి నేను ఇలా కొంచెం స్టవ్ తగ్గించానండి. ఒకసారి చూద్దామండి. చూడండి, మనము ఇది సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాం. పొడి పొడిగా అయింది చూసారా. ఇలా అడుగంటుతూ ఉంటది. కొంచెం మధ్య మధ్యలో ఊరికే కలుపుతూ ఉండాలండి, ఎక్కువసేపు కలపకుండా వదిలేయద్దు, ఇలా కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ ఇది పప్పు అంతా ఉడికిపోయిందండి, ఆల్మోస్ట్గా ఫ్రై అయింది, పొడి పొడి అవ్వడానికి దగ్గరకు వచ్చింది. ఈ టైంలో మనం ఇందులో ఉప్పు, కారము, మసాలాలు వేసేసుకున్నాం. కారం అయితే మీరు తినేదాన్ని బట్టి వేయండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఒక పచ్చిమిర్చి వేసుకున్నాం మనం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసాను. లేదు అంటే మీరు పూర్తిగా పచ్చిమిర్చితో వేసుకుంటా అన్నా కూడా పర్లేదండి, పూర్తిగా పచ్చిమిర్చితోటి కూడా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా అండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అండి. మంచిగా అంతా మిక్స్ అయ్యే విధంగా మనము ఇది కలపాలండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాండి. ఇంకా సేపు చక్కగా మగ్గాలి ఇది. ఇదైతే మూత పెట్టే చేసుకోవాలి. మూత పెట్టి చేస్తేనే పప్పు మంచిగా ఉడుకుతుంది. పప్పు పర్ఫెక్ట్గా ఉడికితేనే బాగుంటుందండి. పప్పు ఉడకాలంటే మూత పెట్టి చేసుకోవాలి. ఒకవేళ మీరు వట్టి కొబ్బరి చేసుకోవాలి అంటే మూత పెట్టకున్నా పర్లేదు, తాలింపేసి ఫ్రై చేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. లేదు నానబెట్టిన పెసరపప్పు డైరెక్ట్గా వేయాలి అంటే అలా కూడా చేసుకోవచ్చండి. కానీ ఈ దంపిన పప్పు తినడానికి బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటది, తినడానికి కూడా అన్నంలో కలిసి చాలా బాగుంటది. చూద్దామండి.
పర్ఫెక్ట్గా అయిపోయింది చూడండి, కలర్ మారిపోయింది. బ్రౌన్ కలర్కి కొంచెం డార్క్ కలర్లోకి మారింది. ఇలా పొడి పొడిగా అయింది, మెత్తదనం ఉంది. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా ఉందో, మెత్తగా ఉంది, పొడి పొడిగా ఉంది. ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ అండి. కానీ దీనికి పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్ అండి. పచ్చి పులుసు కానీ చారు, రసము ఇలా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. పర్ఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు మనం చక్కగా కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. చల్లేసుకొని మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయడమే. స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. మూత పెట్టేసి ఉంచాలి. ఇది మూత తీసి ఉంచొద్దు, డ్రైగా అవుతుంది. మనకు సాయంకాలం వరకు కానీ రేపటి వరకు కానీ రుచిలో మార్పు ఉండదండి, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం లేదండి, లైక్ చేయడం లేదు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ కుకింగ్ అండి.